హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మనకి ఈ వారం గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇది అడ్రస్ చెప్తున్నా, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా. మళ్ళీ కాల్ చేసి అన్న ఇది అడ్రస్ ఎక్కడని అడుగుతున్నారు. అన్న ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇంతకుముందు ఇది మనకి నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారు అంతేను. ఇది నెల్లూరుకు దగ్గరలోనే, తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గరలో కాదు. ఇది నెల్లూరు నుంచి మనకి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. మనకి గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ మార్కెట్ అనేది, ఈ సంత అనేది జరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళేసి గొర్రెలు గొర్రెలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. నా మనయన్నవి మనయేనా? వాళ్ళు కూర్చొని ఉన్నారా? ఎన్ని అన్న ఎన్ని ఉన్నాయి ఏమన్నా ఐడియా ఉందా?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పిల్లల పిల్లలు ఎన్ని ఉన్నాయి?
అన్న ఇవి వచ్చేసి మనకి టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అన్న వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఫోన్ నెంబర్ కూడా మాట్లాడిస్తా. ఏమన్నా అమ్మీరా?
ఏమమ్మినావు? నేనేం వచ్చింది
ఏమి వేయలేరు అయ్యా.
పిల్లల కోసం వచ్చిందా?
ఎన్ని అన్న ఈ కట్ట మొత్తం ఎన్ని?
డెబ్బై.
డెబ్బై గొర్రెలా? పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పిల్లలు ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఉన్నాయా? అన్న ఏం చెప్తున్నా జత
కట్ట మీద కట్ట మీద కట్ట మీద అయితే ఇరవై ఎనిమిదిన్నర.
ఆ కట్ట మీద? ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. డెబ్బై గొర్రెలు, ఇరవై ఒక్క పిల్ల, మిగతా సూటి.
ఇరవై ఒకటి పిల్లలు.
అన్న ఏ ఊరు? మొన్న కూడా మినగల్లు.
మినగల్లు మినగల్లు.
అన్న నెంబర్ చెప్తావా ఒకసారి?
తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై రెండు అరవై రెండు సున్నా రెండు.
తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై రెండు అరవై రెండు సున్నా రెండు. ఓకేనా. ఈ కట్ట ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి ఒకసారి. ఓకేనా, మనకి టైం పది పదకొండు కావస్తుంది. ఈ టైంలో మనం గొర్రెలు రేట్లు అడిగినా కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అయినా ఒకసారి నేను రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చెప్పే వాళ్ళని అడిగి చూపిస్తాను. ఎందుకంటే టైం మనకు పదిన్నర కావస్తుంది. ఈ టైంలో గొర్రెలు అమ్మలేదని కాబట్టి వాళ్ళు కొంతమంది రేట్లు చెప్పడానికి ఇష్టపడరు. కాబట్టి వీలున్నంత వరకు ట్రై చేస్తాను. చెప్పే వాళ్ళు రేట్లు చెప్పిస్తా, వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది కింద అనేది పెడతాను. కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కైనా కాల్ చేయండి.
గొర్రెలు ముప్పై ఒకటేనా?
గొర్రెలు ముప్పై ఒకటే, పిల్లలు ఈ సైజు పిల్లలా?
పిల్లలు పది. పది పది
ముప్పై గొర్రెలు పది పిల్లలు, మిగతా సూటియా? ఏం చెప్తున్నా
రేటు మా ఆయన ఇరవై తొమ్మిది వేలు.
ఆ రేట్ ఆయన ఏం చెప్తున్నాడు అనేది అదే వాళ్ళు ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు ఆయన. ఓకే అన్న, బేరాలు అడిగారా వచ్చి?
అడగతా ఇరవై ఐదుకి
ఎట ఇరవై ఐదుకి అట్లా ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లా ఆ రేంజ్లో అడుగుతున్నారు.
ఇరవై నాలుగు.
అయితే నాలుగు వేలు డిఫరెంట్ అయితే ఉంది. ఓకేనా? ఈ కట్ట అయితే మనకి మొత్తం వచ్చేసి ముప్పై గొర్రెలు, ఆ టైప్ పిల్లలు ఒక పది పిల్లలు ఉన్నాయి, మిగతా సూడుతో ఉన్నాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ ఇరవై తొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? మీకు జస్ట్ వీడియో చూపిస్తూ రేట్లు చెప్పే వాళ్ళని చూపిస్తూ తీసుకెళ్తాను. గొర్రెలు కూడా మనకి కొంచెం పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి, పిల్లలు కూడా కొంచెం పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏమన్నా బాగున్నావా?
ఆ.
ఇక్కడైతే మనకు ఒక పెద్ద కట్ట అనేది అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. అనే అన్న దారం జరుగుతుంది.
ఉమ్.
ఎన్ని గొర్రెలు ఉన్నా?
అరవై.
పిల్లలు
ముప్పై ఆరు.
ముప్పై ఆరు పిల్లలు, అరవై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు. ఇవి జత ఫ్రై ఎంత చెప్తున్నావు అన్న?
ముప్పై చెప్తాను.
జత ముప్పై వేలు చెప్తున్నావు. అరవై గొర్రెలు
ముప్పై ఆరు పిల్లలు.
ముప్పై ఆరు పిల్లలు, జత ఏం చెప్తున్నా? ముప్పై వేలు చెప్తున్నాడా?
ముప్పై వేలు.
ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకి అరవై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. మన ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
ఆయన అడుగు.
ఆయనేనా? ఆయన నెంబర్ నీకు తెలీదా?
నాది లేదు.
సరే. ఇవి వచ్చేసి మనకి మొత్తం అరవై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై వేలుగా చెప్పారు. ఆయన చెప్పిన ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది మనకి చిన్న సైజు పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను. ఈ కట్ట అయితే మనకి కొన్నట్టున్నారు. కొన్నారు బాబాయ్, మీరేనా కొనింది? ఎన్ని గొర్రెలు?
అవి ఎన్ని? ముప్పై తొమ్మిది ఏమో.
ముప్పై తొమ్మిది పిల్లల బాబాయ్, నాలుగు పిల్లలు.
పిల్లలు నాలుగు,
ఎంత కొన్నారు బాబాయ్?
ఇరవై నాలుగున్నర,
ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ముప్పై గొర్రెలు, ముప్పై తొమ్మిది గొర్రెలు, నాలుగు పిల్లలు.
ముప్పై తొమ్మిది గొర్రెలు.
సూటీ ఉన్నాయి కదా గొర్రెలు.
మాది అయ్యగారిపాలెం.
అయ్యగారిపాలెం. ఓకే ఓకే నా ఈ కట్ట అనేది మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ముప్పై తొమ్మిది గొర్రెలు నాలుగు పిల్లలు అనేది మాత్రమే ఉన్నాయి, మిగతాయి సూడుతో ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలకైతే కొన్నామన్నారు. పొదలకూరు దగ్గర అయ్యగారిపాలెం. ఓకేనా, బండికైతే మనకి లోడ్ చేస్తున్నారు. చాలా వరకు అయితే కొనుగోలు అనేది పెద్దగా మార్కెట్లో అనిపించలేదు, కానీ రేట్లు మాత్రం ముప్పై వేలు పైనే చెప్తున్నారు. గొర్రెకు ఒక పిల్ల అంటే, జతకు ఒక పిల్ల వేసి కూడా ఇరవై తొమ్మిది వేలు ఇరవై ఎనిమిది వేలు అని చెప్తున్నారు.
రెండు గొర్రెలు రెండు పిల్లలు, ముప్పై రెండు వేలు ముప్పై ఒకటి ఎనిమిది.
అన్నా ఒక్క నిమిషం బాబాయ్. రెండు గొర్రెలు రెండు గొర్రెలు రెండు పిల్లలు ఎంత అమ్మారు సంతలో?
రెండు పిల్లలు ముప్పై రెండు వేలు.
కట్టలు అలా అమ్మాయి. రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్ నీకు తెలిసి చూసుంటావు?
ఇరవై నాలుగున్నర.
ఎన్ని పిల్లలు? నాలుగు పిల్లలు అన్ని వచ్చినాయి.
సూటు గొర్రెలు రేట్లు నీకు తెలిసి చూస్తుంటావు కదా, ఎట్లా ఉన్నాయి బాబాయ్ రేట్లు మార్కెట్లో?
ఇరవై వేల కాడ నుంచి
ఇరవై ఏళ్ళ కాడి నుంచి కొంచెం దూరంగానే ఉండండి.
ముప్పై ఐదు వేలు దాకా ఉన్నాయి.
ఇరవై ఏళ్ళ కాడి నుంచి
ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేలు దాకా ఉన్నాయి.
ముప్పై అంటే పిల్లలు లేకుండా ఉండేటి ఇరవై వేలు, పిల్లలు ఉంటే మాత్రం ముప్పై వేలు పైనే ఉన్నాయి, ముప్పై వేలు పైన ఉన్నాయి.
ముప్పై ముప్పై వేలకు పైన.
అంటే నువ్వు మొత్తం కట్టలు తిరిగి ఉంటావు, రేట్లు అడిగి ఫైనల్గా అయితే ఈ కట్ట అనేది మనం కొన్నాం. ఓకే బాబాయ్, మేపుకోవడానికేనా?
ఇప్పుడు ఆడ ఆడ కూడా కట్ట ముప్పై రెండు వేలకి ఇప్పించిన వేరే ఆయనకి.
ఓకే, నువ్వు ఇప్పించావు ముప్పై రెండు వేలకి ఇప్పించావు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు బాబాయ్?
యాభై రెండు గొర్రెలు, యాభై రెండు పిల్లలు.
యాభై రెండు గొర్రెలు యాభై రెండు పిల్లలు ముప్పై రెండు వేలకి ఇప్పించావు. ఓకే బాబాయ్, ఓకే ఓకే ఓకేనా. మార్కెట్లో రేట్లు అయితే మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేది ముప్పై వేలు పైనే అని చెప్తున్నారు అన్న వాళ్ళు. ఈయన మేపుకోవడానికి వచ్చారంట. ఇక్కడ పిల్లలు లేకుండానే ఇరవై నాలుగు వేల ఐదు వందలకైతే కొన్నారు. ఇంకా కట్టలు ఉన్నాయి. ఈరోజు పెద్ద కొనుగోలు జరగలేదు, కానీ రేట్లు మాత్రం ముప్పై వేలు పైనే చెప్తున్నారు. జతకు పిల్ల వేసినా ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. ఓకేనా, నెక్స్ట్ వీక్లో చూపిస్తాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్.